ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అన్ని బ్యాంకులకు సంబంధించి 6 రూల్స్ అయితే మారనున్నాయంట, వెంటనే తెలుసుకోండి ఏప్రిల్ 1 నుంచి, లేదంటే చాలా వరకు నష్టపోతాం అన్ని బ్యాంకులకు సంబంధించి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. కొత్త బ్యాంక్ నియమాలకు సంబంధించి కొత్త బ్యాంకింగ్ నియమాలు ఏప్రిల్ 1, 2025 నుండి అమల్లోకి వస్తాయి. ఇది ఖాతాదారులకు గణనీయమైనటువంటి మార్పులను తీసుకొస్తుందన్నమాట. ఇది క్రెడిట్ కార్డు అలవెన్సులు, పొదుపు ఖాతా నియమాలు, ఏటీఎం ఉపసంహరణ విధానాలు మరిన్నింటిని అయితే అందుబాటులో మారుస్తూ ఉంటాయి. జరిమానాలు నివారించడానికి మరియు మీ బ్యాంకింగ్ ప్రయోజనాలు సద్వినియోగం చేసుకోవడానికి ఈ సమాచారం అనేది చాలా ఉపయోగపడుతుందన్నమాట. ఏటీఎం ఉపసంహరణ రుసుములో మార్పులు ఒకటి వచ్చేసి, అంటే చాలా బ్యాంకులు తమ ఏటీఎం ఉపసంహరణ విధానాలని అంటే విత్డ్రా చేసుకునేటప్పుడు ప్రతి నెల ఉచిత ఏటీఎం ఉపసంహరణ పరిమితిని అయితే తగ్గిస్తున్నారు. ఇకపై కస్టమర్లు ఏ బ్యాంకు నుంచి ఏ బ్యాంకు సంబంధించి అయినా కూడా ఇతర బ్యాంకులు ఏటీఎంల నుంచి నెలలో 3 సార్లు మాత్రమే ఫ్రీగా మనకు డబ్బులు అనేది ఏటీఎం నుంచి విత్డ్రా చేసుకునే అవకాశం అయితే కల్పించింది. ఈ పరిమితి కనుక దాటితే ప్రతి లావాదేవీలకు 20 నుంచి 25 రూపాయలు ఎక్కువగా ఛార్జీలు అయితే వసూలు చేస్తారు. ఇక కనీస బ్యాలెన్స్ అయితే ఉండాలి. SBI, Punjab national bank, Canara bank, ఇతర సంస్థలు కనీస బ్యాలెన్స్ని అయితే మినిమం బ్యాలెన్స్ని అయితే మెయింటెనెన్స్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇది బ్యాంక్ ఖాతా పట్టణాలు, సెమీ పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉందా అనే దానిపైన ఆధారపడి ఉంటుంది ఎంత బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి అనేది. నిర్దేశించిన బ్యాలెన్స్ నిర్వహించినందుకు జరిమానాలు కూడా అల్ల కూడా కట్ అవుతుందన్నమాట. ఇక PPS అనగా ఏదైతే సురక్షిత లావాదేవీలు నిర్ధారించడానికి బ్యాంకులు PPSను ప్రవేశపెడుతున్నాయి. ఈ వ్యవస్థ 5,000 కంటే ఎక్కువగా చెక్కులు చెల్లింపులకు ధృవీకరణ అవసరం. అంటే ప్రాసెస్ చేయడానికి ముందు కస్టమర్లు చెక్ నెంబరు, తేదీ, చెల్లింపుదారు పేరు, మొత్తం వంటి వివరాలు కూడా దీంట్లో ఐడెంటిఫై చేస్తారు. దాని తర్వాత దీనివల్ల మోసం నుంచి లోపాలను అయితే తగ్గుతాయన్నమాట. డిజిటల్ బ్యాంకింగ్లో పెరిగినటువంటి లక్షణాలు అంటే ఇప్పటికే మనకు డిజిటల్ బ్యాంకింగ్ అనేది చాలా ప్రోత్సాహంగా ఉంటుంది కదా. కస్టమర్లకు సాయం చేయడానికి అధునాత ఆన్లైన్ ఫీచర్ను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత చాట్ బాట్లను అయితే ప్రారంభించడానికి పడుతుంది అనమాట. దీనివల్ల డిజిటల్ లావాదేవీలు రక్షించడానికి 2 రకాల ఏదైతే ధృవీకరణ మరియు బయోమెట్రిక్ ధృవీకరణ వంటి మెరుగైన భద్రతా చర్యలు తీసుకోబడుతున్నాయి. ఇక మనకు సేవింగ్ అకౌంట్ పొదుపు ఖాతాలో వడ్డీ రేట్లో మార్పులు అయితే ఉన్నాయన్నమాట. మరొకటి, ఇప్పుడు చాలా బ్యాంక్ ఖాతాలు ఒకవేళ మీరు పొదుపు ఖాతాలకు సంబంధించి ఫిక్స్డ్ డిపాజిట్ చేసినా చేయబోతున్నా కానీ ఆ ఖాతాలకు సంబంధించి స్థిరమైన డిపాజిట్లపై వడ్డీ రేటును సవరిస్తున్నారు. సేవింగ్ ఖాతా వడ్డీ ఇప్పుడు ఖాతా బ్యాలెన్స్ పైన ఆధారపడి ఉంటుంది. అంటే అధిక బ్యాలెన్స్ మెరుగైన రేట్లను పొందవచ్చు. దీని వెనుక ఉన్న ప్రధాన పోటీతత్వం రాబడిని అందించడం, పొదుపును ప్రోత్సహించడం కోసం. ఇక క్రెడిట్ కార్డులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు SBI కావచ్చు, IDFC ఈ బ్యాంకులకు సంబంధించి కో బ్రాండెడ్ విస్తరణ క్రెడిట్ కార్డులో మార్పులు అయితే వస్తున్నాయి అనమాట. ఇందులో వచ్చేసి టికెట్ వోచర్, పునరుద్ధరణ అలవెన్స్ మరియు మైల్రాయ్ రివార్డును వంటి ప్రయోజనాలు అయితే ఇక నుంచి అయితే ఉండవు, నిలిపివేస్తున్నారండి. యాక్సిస్ బ్యాంకు ఏప్రిల్ 18 నుండి ఇలాంటి మార్పులు అమలు చేస్తుంది. ఇది దాని విస్తార కార్డు క్రెడిట్ కార్డు హోల్డర్లను ప్రభావితం అయితే చేస్తుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఏప్రిల్ నుంచి అయితే మార్పులు చేర్పులు అయితే ఉన్నాయన్నమాట. 6 కొత్త రూల్స్ అయితే అందరూ కూడా తప్పనిసరిగా.